ముగిసిన తెలంగాణ సీఎం విదేశీ పర్యటన, నేడు హైదరాబాద్ చేరుకోనున్న రేవంత్. సైంటిస్టులు దేశానికి నిజమైన హీరోలు, శ్రీహరికోటకు రావాలన్న నా కోరిక నెరవేరిందన్న పవన్. వైసీపీ అధికారంలో ఉంటే పథకాలన్నీ అందేవి, కూటమి సర్కార్ కక్ష సాధింపులకు పాల్పడుతోందన్న జగన్. రుణమాఫీ, రైతు బంధుపై చర్చకు సిద్ధమా? కాంగ్రెస్ నేతలను ప్రశ్నించిన ఎంపీ ఈటెల రాజేందర్. ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా ఓపీ సేవలు బంద్. కోల్కతాలో అత్యాచార ఘటనకు నిరసనగా జూడాల పిలుపు. సుంకిశాలను సందర్శించిన బీజేపీ ఎమ్మెల్యేల బృందం, సీబీఐతో విచారణ జరిపించాలని డిమాండ్. సొంతింటి కల నెరవేర్చేందుకు సహకరించాలి, రేవంత్ రెడ్డికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి లేఖ. బియ్యం అక్రమ రవాణా అడ్డుకునేందుకు కఠిన చర్యలు, రెండు చెక్పోస్టుల్లో తనిఖీలు చేస్తామన్న మంత్రి మనోహర్. మాజీ మంత్రి జోగి రమేష్ కుమారుడికి రిమాండ్ విధింపు, విజయవాడ జైలుకు తరలించిన ఏసీబీ అధికారులు. అగ్రిగోల్డ్ భూముల వ్యవహారంలో తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు, ఏపీలో రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతోందన్న జోగి రమేష్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల బదిలీలకు గ్రీన్ సిగ్నల్, ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల బదిలీలపై నిషేధం ఎత్తివేత. ఆంధ్రప్రదేశ్ మెడికల్ కాలేజీల్లో ఈడబ్ల్యూఎస్ కోటా నిలిపివేత, జీవోను నిలిపివేస్తూ ఏపీ హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు. ఏసీబీకి చిక్కిన రంగారెడ్డి జిల్లా జేసీ సీనియర్ అసిస్టెంట్, పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించిన ఏసీబీ కోర్టు. వనస్థలీపురంలో కబ్జా స్థలంలో బిల్డింగ్ కూల్చివేయాలి, హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ ఆదేశం. Ghatkesar sub registrar Hanumantharao suspension, లంచం తీసుకున్నట్టు తేలడంతో సబ్ రిజిస్ట్రార్పై చర్యలు. అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలులో అరుదైన చేపలు, పదిహేను కిలోల బరువుతో చిక్కిన రెండు పాలిపీ జల్లెలు. సెబీ చైర్పర్సన్ వివాదంపై పోరుబాట, ఈ నెల ఇరవై రెండున దేశవ్యాప్త నిరసనలకు కాంగ్రెస్ పిలుపు. తుంగభద్ర డ్యాం గేట్ల పునరుద్ధరణకు ప్రయత్నాలు, స్టాప్ లాక్ గేట్ ఏర్పాటు చేయాలని నిర్ణయం.
కేజ్రీవాల్ బెయిల్ పిటిషన్పై ఇవాళ సుప్రీంలో విచారణ. సీబీఐ కేసులో సుప్రీంకోర్టును ఆశ్రయించిన కేజ్రీ. కోల్కతాలో జూనియర్ డాక్టర్ హత్య కేసు సీబీఐకి అప్పగింత. మూడు వారాల్లో నివేదిక సమర్పించాలని కోల్కతా హైకోర్టు ఆదేశం. తిరుమల శ్రీవారి ఆర్జిత సేవా టికెట్లు విడుదల. ఈ నెల పంతొమ్మిది నుంచి ఆన్లైన్లో అందుబాటులో ఉంచనున్న తిరుమల తిరుపతి దేవస్థానం. వినేష్ ఫోగాట్ అప్పీల్పై తీర్పు మళ్లీ వాయిదా. ఈ నెల పదహారున తీర్పు వెలువరించనున్న సిఏఎస్. ఇవాళ ఉదయం ఢిల్లీకి భారత ఒలింపిక్ బృందం. సాయంత్రం రాష్ట్రపతిని కలిసి తేనీటి విందు. సోమాజిగూడలో ఫ్యాషన్ షో, ర్యాంప్ వాక్లో జిగేల్మన్న మోడల్స్.